జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రి ఎవరుంటారు అనే ఒక డిస్కషన్కి తెరలేసినప్పుడు మనతో సహా చాలామంది మాట్లాడుకున్నారు, ముసుగులో గుద్దులాట ఎందుకు, వాళ్ళు వాళ్ళు ఏమైనా ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులను ఏమైనా మభ్యపెట్టడం కోసం రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూసుకుందాం అప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పి చెబితే చెప్పొచ్చు. కానీ క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారు కాకుండా ఆ కూటమి గెలిస్తే పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి అనేది జస్ట్ అది ఒక కలలో కూడా సాధ్యం కాదు అని మనం మాట్లాడుకున్నాం. తాజాగా నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి ఉంటారు, పవర్ షేరింగ్ అనే క్వశ్చనే రాదు అని చెప్పి ఆయన ఒకసారి కాదు రెండు సార్లు మూడు సార్లు అదే విషయాన్ని కుండబద్దలు కొట్టారు. లోకేష్ ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత నాలుగు గోడల మధ్య చంద్రబాబు నాయుడు గారు ప్లస్ పవన్ కళ్యాణ్ మధ్య జరిగినటువంటి ఆ అంతరంగిక చర్చలు ఏంటివో అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చిందిగా, ఆ అంతరంగిక చర్చలు ఏంటివి అని క్లియర్ కట్గా. సో లోకేష్ వ్యాఖ్యలు కానీ అవే తేటతెల్లం చేస్తున్నాయిగా. సో లోకేష్ వ్యాఖ్యల మీద పవన్ కళ్యాణ్కి సంబంధించిన కొందరు సానుభూతి పరులు, కొన్ని కాపు సంఘాలు కూడా స్పందించాయి. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ స్పందనను వాళ్ళు డిమాండ్ చే అంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ స్పందన కోసం వెయిట్ చేస్తూ ఉండడాన్ని మనం చూడొచ్చు. పవన్ కళ్యాణ్ అంటే పాపం ఈ వయసులో కూడా ఇలా కోసుకొని హరిరామ జోగయ్య గారు కూడా మీ స్పందన ఏంటో చెప్పండి, దానికోసం వెయిట్ చేస్తున్నామని లేఖ రాయడాన్ని కూడా మనం చూసాం. అయితే పవన్ కళ్యాణ్ వెళ్ళి తన జుట్టు జగన్మోహన్ రెడ్డి గారి టీం చేతిలో పెట్టారు అని చెప్పి మనం మాట్లాడుకున్నాము. సో వదిలిపెడతారా? చెడు కూడా ఆడేసుకోరు. వైసీపీ దుర్భమొక్క పేర్ని నాని గారు లైవ్లోకి వచ్చి అదే పని చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు నారా లోకేష్ అవినీతి పరుడు అని, దొంగ అని, మా అమ్మను అవమానకరంగా తిట్టించారు అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు మళ్ళీ అదే లోకేష్ నాయకత్వానికి మొన్న బహిరంగ సభలో వెళ్ళి అదే లోకేష్ నాయకత్వానికి ఏ విధంగా జయకొట్టాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం ఏ విధంగా పని చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ సమాధానం చెబుతారా అని చెప్పి వైసీపీ సూటిగానే అడుగుతోంది. అందులో ఏమంటారు ముసుగులో గుద్దులాటలు ఏమి ఉండవు కానీ నిజమేగా. అండ్ పేర్ని గారు ఇంకొక మాట కూడా అడిగారు, మరి అది పొరపాటు జరిగిందని లోకేష్ ఏమైనా పవన్ కళ్యాణ్కు క్షమాపణలు చెప్పారా? రెండు వేల పంతొమ్మిదిలో మా తల్లిని తిట్టావు తిట్టించావు అని చెప్పి లోకేష్ మీద ఏడ్చావు కదా, మరి లోకేష్ ఏమైనా క్షమాపణలు అడిగారా? అప్పుడు అలా ఏమంటారు జరిగి ఉండకూడదు అని అని పవన్ కళ్యాణ్ అడుగుతూ ఉన్నారు. క్షమాపణలు ఏమైనా అడిగారా? మేము ఒక నాయకుడు, పార్టీ ఒక నాయకుడు నాయకత్వం కింద అందరూ పనిచేస్తారు. సో మేము ఒక మా ఒక మా పార్టీకి సంబంధించిన నాయకుడి కోసం మేము పనిచేస్తూ ఉన్నప్పుడు మమ్మల్ని పాలేర్లు అని విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎవరికి పాలేరుగా పనిచేస్తున్నాడు? చాలా సూటిగానే తాగలే, ట్రిగ్గర్ అవ్వాలి, కరెక్టేగా. ఒక నాయకుడి కోసం వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళను పాలేర్లు అని చెప్పి అన్నాడు ఆయన. ఒక నాయకుడి కోసం పనిచేస్తే పాలేర్లు అయితే ఒక పార్టీ పెట్టి పక్క పార్టీ నాయకుడి కోసం పనిచేయడాన్ని ఏమంటారు అన్నది పేర్ని నాని యొక్క ప్రశ్న.
దా దానికి ఏమని పేరు పెట్టాలి అని కరెక్ట్గానే ట్రిగ్గర్ చేశారుగా, దానికి ఏం పేరు పెట్టాలి అని. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే బ్రహ్మాండమైన అస్త్రాలు అందించారు లోకేష్. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు అందించే సంక్షేమ పథకాలే మేము సూపర్ సిక్స్ అని చెప్పి వాటిని ఇంకేదో అదే పేరు మార్చి అవే పథకాలను అందిస్తామని లోకేష్ చెప్పిన వ్యాఖ్యలు ఇవన్నీ నిన్న ఈరోజు అండ్ మన లోకేష్ ముగింపు పాదయాత్ర జరిగిన బహిరంగ సభ నుండి కూడా కంప్లీట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అయితే తిరుగుతూ ఉన్నాయి. వీళ్ళు సెల్ఫ్ డిఫెన్స్లో పడుతూ ఉన్నారు, ఏమంటారు ఒకరి మీద ఒకరు ఏమంటారు అనుమానపడే పరిస్థితులు. వీళ్ళే వైసీపీకి అస్త్రాలు అందిస్తూ ఉన్నారు, వీళ్ళ విమర్శకులకు కూడా కావలసిన అస్త్రాలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ కలగాల ఏమంటారు ఈ కలహాల కాపురం అనేది మరి ఎలక్షన్స్ వరకు ఏ విధంగా నెట్టుకొని వస్తుందో చూద్దాం.